మోకాళ్ళ నొప్పులు గ్యాస్ గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు అరుణ యోగా నమస్తే వెల్కమ్ టు ప్రముఖ హెర్బలిస్ట్ అండ్ ట్రెడిషనల్ హీలర్ ఆంజనేయ రాజు గారు ఈరోజు వారితో మాట్లాడి చాలా మంది అజీర్తి అనగానే సోంపుని వాడుతూ ఉంటారు అయితే సోంపు చాలా రకాలుగా ఉపయోగపడుతుంది ఆ ఉపయోగాలు ఏంటి దాన్ని ఎలా వాడుకుంటే ఫలితాలు ఉంటాయి దీని గురించి ఆయన అడిగి తెలుసుకుందాం నమస్తే నమస్కారం సార్ సోంపు అనగానే చాలా మందికి తెలిసింది అజిర్తికి సోంపు వాడతారు అనేసి కానీ ఇదే కాదు ఇంకా చాలా రకాల ఉపయోగాలు అనేసి అంటూ ఉంటారు కదా ఏంటి ఉపయోగాలు అంటే సోంపు అన్నీ పిల్లలకి చాలా ఇష్టం అమ్మా ఏదైనా మనం హోటల్కి వెళ్ళినా హోటల్కి తీసుకొచ్చిన రెట్లలో వాళ్ళు ఇస్తారు కదా అది పిల్లలు నాప్కిన్స్ లో కట్టుకుని బాగా తింటూ ఉంటారు అవును ఆ టేస్ట్ పిల్లలకి చాలా నచ్చుందమ్మా ఫస్ట్ ఏంటంటే ఇది కామన్ అందరికి తెలిసి ఉన్న వస్తువు కానీ ఏంటంటే అది ఏదో హోటల్ ఇస్తున్నాళ్ళే తింటున్నాం అనుకుంటారు తప్ప చాలా ఆయుర్వేదంలో దానికి చాలా ఉపయోగాలు ఉన్నాయమ్మా అందులో మొట్టమొదటి ఏంటంటే మనం అది వాడే వస్తువుని ఎలా శుద్ధి చేయాలనేది మనం మాట్లాడుకుందాం సోపు అనేక రకాలుగా ఉపయోగపడుతుందమ్మా ఒక అమృతం లాంటిది చాలా మంచిది కానీ శుద్ధి చేసుకుపోతే అంతకంత సైడ్ ఎఫెక్ట్ ఉంటుందమ్మా అందులో కూడా అందుకు సోపుని ఏం చేయాలంటే వేపించుకోవాలమ్మా వేపించుకుంటే దాంట్లో ఉన్న సైడ్ ఎఫెక్ట్లు ఏ ఉన్నాయో టాక్సిన్స్ అన్ని బయటికి వెళ్ళిపోతాయి సెకండ్ థింగ్ ఏంటంటే లేదు అంటే ఒక సున్నము నీళ్ళలో నానబెట్టుకోమంట ఒక మూడు గంటలు నానబెట్టి తీసమ్మా ఎండబెట్టేసుకుంటే శుద్ధైపోతు అదేవిధంగా సోపు పైన ఏదైతే తొక్కలాంటిది ఉంటుందో అది కొంచెం అరగటానికి లేట్ అవుతుందమ్మా మంచి ఫైబర్ అది మెత్తగా కొట్టుకోగలిగితే కానీ నలగదు అది అందుకేం చేయాలంటే వేపించిన తర్వాత మీరు మిక్సీలు వేసి ఒక్క రౌండ్ తిప్పి తీసేసి చెరిగేస్తే ఆ పైన తొక్క అంతా ఊడిపోతుందమ్మా ఊడిపోయి సోపు బియ్యం అంటాం మేము దాన్ని కనుక మీరు వాడుకుంటే అప్పుడు అమృతం లేగా మీకు పనిచేస్తుంది ఈ విధంగా సోపుని శుద్ధి చేసి వాడుకోవాలమ్మా అందరూ కూడా వాడుకుంటే అది ఒక అమృతం లేక పనిచేస్తుంది మేము ఆయుర్వేదంలో దాన్ని బెస్ట్ క్యారియర్ కింద వాడుకుంటాం అమ్మా అంటే మేము ఏంటంటే కొన్ని అర్జెంట్ మంది ఇవ్వాలి ఎనకి ఇమీడియట్ గా పని చేయాలి అనుకున్నప్పుడు సోప్ కషాయం తోటి ఇస్తాము ఎందుకంటే అది మినిట్స్ లో మొత్తం బాడీ అంతా స్ప్రెడ్ అయిపోతుంది ఆ మెడిసిన్ ఓకే సోప్ కషాయం వల్ల ఇవ్వటం అటువంటి కొన్ని క్యారియర్స్ ఉంటాయమ్మా నాభి అంటాం మేము వసనాభి అంటాం నాభి అంటాం విషాలు అవి అవి కూడా అంతే మీకు గొంతుకు దిగే లోపలే బాడీ అంతా పాకిపోతుంది ముష్న గింజ అని ఇలాంటివి అనమాట అవి కఠోరమైన విషాలు అవి చాలా జాగ్రత్తగా శుద్ధి చేసి డాక్టర్ల పర్యవేక్షణను మట్టికి వాడుకోవాలమ్మా అవి ఇది సేఫెస్ట్ క్యారియర్ అంటే మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా అన్ని ఏజ్ వాళ్ళు అన్ని ప్రాబ్లమ్స్ వాళ్ళు తినగలిగే క్యారియర్ సోప్ సోంపం దాన్ని సోప్ పంట సోం ఇది అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది అమ్మాయి అదే అదేవిధంగా ఇప్పుడు సమ్మర్ వెళ్ళిపోయింది అనుకోండి మనకి యాక్చువల్గా ఆయుర్వేద శాస్త్రంలో రాసింది ఏంటంటే సమ్మర్ వచ్చే ముందర అంటే ఏప్రిల్ నెలాఖరులో సోంపుని తీసుకుని నేను అన్నట్టుగా శుద్ధి చేసుకున్నామా ఆ సోపు బియ్యంగా ఏ అయితే వస్తాయో ఆ బియ్యాన్ని తీసుకుని వాటిని సన్నటి చూర్ణం చేసుకున్నామ్మా ఆ చూర్ణానికి సరిపడి పటిక బెల్లం పొడిని కలుపుకోమంటారు కడిమిశ్రీ అంటారు కదా పటిక బెల్లం అంటే గడ్డలుగా ఉంటుంది తెల్లగా అది పౌడర్ చేసుకుని రెండు సమానంగా కలుపుకుని ఒక డబ్బాలో పోసుకోండి ఉదయం లేవగానే మొహం కడగగానే అందరూ కూడా ఇంట్లో అందరూ కూడా ఒక మూడు వేలకి వచ్చినంత నోట్లో వేసుకుని చప్పలించండి అది మే నెల అంతా తినమని అంటే వేసవికాలంలో ఒక నెల తినమని మా ఆయుర్వేద శాస్త్రంలో ఆ ఒక్క నెల మీరు తినటం వల్ల సంవత్సరం పొడికి మీకు ఏ జబ్బు రాదంటమ్మా అలా తీసుకుంటే తీసుకుంటాం అంటే ఎంత అద్భుతమైన మెడిసిన్ కదా అని ఆయుర్వేద గ్రంథాల్లో రాశారు చూడండి అదేవిధంగా మనం ఈ కుక్క పిచ్చినక్కలు ఈ కరవడం వల్ల ఏమవుతుందంటే నిండా ఇంజక్షన్లు చేయించుకోవటం బొడ్డు చుట్టూరు చాలా భయపడటం ఎంతోమంది పానిక్ అయిపోతారు గడిసింది అన్న పిచ్చికొక్కేమో అని భయపడిపోయి గబాగబా హాస్పిటల్కి వెళ్ళి ఇంజక్షన్లు చేయించుకుంటారమ్మా అలాంటి వాటికి కూడా ఇది విరుగుడుగా పనిచేస్తుందమ్మా ఈ నేను ఏదైతే చూర్ణం చెప్పానో మీకు ఇప్పుడు అదే చూర్ణాన్ని తేనె కలుపుకున్నా సమానంగా బాగా నూరుకోవాలి దేంట్లోనేసి నూరుకుని అది రోజు ఒక స్పూన్ ఉదయం సాయంత్రం ఒక స్పూన్ తింటే రెండు పూట్ల రెండు స్పూన్లు ఎంటీ స్టమక్ తోటి తినాలమ్మా ఏదైతే ఈ విష ప్రభావం ఉందో దాన్ని తగ్గిస్తుంది అంటే విష ప్రభావం తగ్గిస్తుంది కాబట్టి ఇది ఒకటి తినేసి మీరు ఇంజక్షన్ చేయించుకోవద్దు లేకపోతే మందులు వాడుకోవద్దు అని చెప్పట్లేదమ్మా ఏమి లేనప్పుడు దాటి మీద ఆధారపడ్డారు అవును ఇవాళ మనం ఎలా చెప్పేమనుకోండి జనాలు ఏమంటారు అంటే వాడికి కరితే బాగా పిచ్చుకోక అప్పుడు తెలుస్తుంది అంటారు అవును అంటే ఈ విధంగా ఆలోచిస్తారు అమ్మా ఒకప్పుడు ఈ అల్లోపతి మందులు లేనప్పుడు ఇయే మందులం ఉమ్మెత్త దాని మీద ఈ సోంపుని వాడివురు ఇలా అనేక రకాల మూలికలు ఉన్నాయమ్మా పిచ్చికొక్క ఖర్చు కరిసినా ఖర్చున కోతి ఖర్చు ఈ అన్నట్లు ఈ అన్నట్లుగా అంటే విషయం మనిషి కాటు దానికి కూడా ఏది విరుగుడు అనేది ఆయుర్వేద శాస్త్రంలో చాలా విపులంగా అయ్యి ఇవాళ కదా వేల సంవత్సరాల నుంచి రాసుకొచ్చినాయి అమ్మాయి అటువంటి ఇది విరుగుడు అని రాశారు వాళ్ళు అది మనం ప్రివెంట్గా ఉంది వాడుకోవచ్చు ఇది అనేక రకాలుగా ఉపయోగపడుతుంది అమ్మా సోంపు అనేది హార్ట్ లివరు స్ప్లీన్ లంగ్స్ కిడ్నీ అన్నీ అమ్మా సోపు తినటం వల్ల అదేవిధంగా దీన్ని అనేక రకాలుగా తినచ్చు అంటే మీరు ఒక మసాలాల్లో మనం వేస్తాం కూరల్లో వేస్తాం అలాగే ఈ నోటి దుర్వాసనకు కూడా సోపున వాడటం వల్ల పోతుందమ్మా దాన్ని మేము టూత్ పౌడర్లో కలుపుతూ ఉంటాం షాజీరా పౌడర్ ఒకటి ఇదొకటి ఎందుకంటే మంచి ఫ్లేవర్ పళ్ళు తోముకున్నప్పుడు ఏంటంటే అద్భుతమైన ఫ్లేవర్ వస్తుంది కాబట్టి అలాగా అనేక రకాలుగా సోప్ అనేదాన్ని మనం వాడుకొచ్చామ్మా ఈ సొంటి ఏదైతే అల్లం ఉందో అల్లం రసం సొంటి అంటే ఎండిపోయిందని సొంట్ అంటాం పచ్చిందని అల్లం అంటాం అల్లం అంటారు ఆ అల్లం రసంలో ఈ సోప్ పౌడర్ ఏదైతే ఉందో అది వేసామ్మా కొద్దిగా సాల్ట్ వేసుకుని బాగా నూరి దాన్ని ఒక గిన్నెలో వేసి వేడి చేస్తే పేస్ట్ గట్టిబడేదాకా వేడి చేసుకున్నామా దాన్ని మాత్రలు కట్టుకుని తింటే అజీర్ణం మీద అద్భుతంగా పనిచేస్తుంది పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే ఎవరి అజీర్ణం మీద అయినా సరే చాలా బ్రహ్మాండంగా ఇది పనిచేస్తుంది ఏం చేయాలండి అల్లం అల్లం రసం తీసుకోవాలి ఆ రసంలో మీరు సోప్ చూర్ణాన్ని కలుపుకోవాలి కలుపుకున్న అందులో కావలసినంత ఉప్పు వేసుకోవాలి లేదు నిమ్మకాయ కూడా పిండికొచ్చి ఎక్స్ట్రా కావాలంటే పులుపు కూడా కావాలి మాకు అనుకుంటే ఇవన్నీ కలిపి ఒక లిక్విడ్ కింద తయారు చేసామ్మా ఆ లిక్విడ్ని మళ్ళీ సన్నటి సెగ మీద పొయ్యి మీద వండుకుంటే ఒక పేస్ట్ లాగా ఆ పేస్ట్ని మీరు మాత్ర కట్టుకుని జాగ్రత్తగా ఆరబెట్టుకుని నీడన ఎండలో పెట్టకూడదమ్మా నీడన ఆరబెట్టుకుని పూర్తిగా ఆరిపోయాక మీరు సీసాలో పోసి ఉంచుకుంటే పిల్లలు ఆ ఫ్లేవర్ చాలా ఇష్టంగా తింటారు పెద్దవాళ్ళు కానీ పిల్లలు కాని అజిత్ చేసిందన్న వెంటనే ఒక రెండు మాత్రలో మూడో నాలుగో తిన్నారనుకోండి బ్రహ్మాండంగా ఆకలి అవుతుంది గ్యాస్ అనేది పోతుంది అదేవిధంగా కడుపులో ఏదైతే మీకు మనం ఈ కాన్స్టిపేషన్ ఉంటుంది కదమ్మా మలబద్ధకం అంటాం మనం ఆయుర్వేదంలో ఆ విధంగా ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే అది మలం పేరుకుపోవడం వల్ల పొట్టలో దాని చెడు పదార్థాలు అంటాం మేము ఆ చెడు పదార్థం ఏదైతే పేగులను పట్టుకుని ఉండిపోయిందో ఆ చెడు పదార్థాన్ని అంతా ముక్కల కింద విడదీసి మీకు మంచి మోషన్ అయ్యేలాగా అంటే మోషన్ మందు వేసుకున్నప్పుడు ఇది కూడా తింటే ఆ ఏదైతే పేరుకుపోయిందో ఉందో దాన్ని అంతా విడదీసి బయటికి పంపించేసమ్మా ఈ చెడు వాసన అనేది కూడా తీసేస్తుందమ్మా ఇన్ని రకాలైన ఉపయోగాలు సోంపులో ఉన్నాయి మనం ఏమనుకుంటామంటే సోంపు అనేవాడికి ఏదో వాటికి వెళ్తున్నాం తింటున్నాం లేకపోతే మసాలా లేకపోతే నోట్లో నాలుగు పరకలు వేసుకుని నవ్వులుతున్నాం ఈ విధంగా ఆలోచిస్తాం కానీ ఆ సోంపు మొక్క యొక్క వేరు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తున్నాం వేరు ఎలా వాడుకోవాలి ఆ వేరునే తేనెలో గంధం తీసి ఏదైతే సోపు మీకు గంధం తేనెలో కలుపుకుని తింటే మీకు ఈ పిచ్చుకొక్క విషయం ఇలాంటి విషయాల మీద విరుగుడుగా పనిచేస్తున్నాను అదేవిధంగా సోంపు మొక్క యొక్క వేరుని మీరు గంధం తీసుకుని తేనెలో తేన్లో గం అవట్లేదంటే కొంచెం నీళ్లు వేసుకుని తీసుకోవచ్చు అమ్మ తేన్లో నీళ్లు కలిపితే కొంచెం పలచపడుతుంది కదా అప్పుడు గన్నం తీసుకుని ఆ గంధాన్ని కనుక నాకితే ఉదయం సాయంత్రం ఈ ఏదైతే విష క్రీములు కాని విషపురుగులు కానీ ఇలాంటి కుక్కలు కానీ ఇలాంటి కలిసిన విష ప్రభావం ఏదైతే ఉందో చాలా వరకు సబ్సైడ్ అయిపోతుంది అమ్మ ఆ విధంగా వాడుకోవచ్చు అదే విధంగా సోంపు చెట్టు పెరుగుతుండగా వచ్చినవి లేత గుత్తులు ఉంటాయి కదమ్మా ఆ ఫ్లవరింగ్ వచ్చినప్పుడు అవి కానీ దాని లీఫ్ కానీ మీరు పప్పు వండుకోవచ్చు సోపు తినడం వల్ల ఏ ఏ ఉపయోగాలు ఉన్నాయో ఇవన్నీ కూడా దాంట్లో ఉపయోగపడతాయి అమ్మా అదేవిధంగా దీని నుంచి ఆయిల్ కూడా తీస్తారమ్మా ఈ ఆయిల్లో కూడా ఈ సోంపులో ఉన్న గుణాలన్నీ కూడా ఉంటాయి అందుకు చిన్న డోసు హ్యాపీగా ఉంటుంది అనుకుంటే మీరు ఒక చెంచా పంచదారలో ఒక డ్రాప్ వేసుకుని తిన్నారనుకోండి మీరు ఒక స్పూన్ తిన్నంత ఫలితం ఓకే ఆ విధంగా ఆయిల్ గా కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చా మెడిసిన్స్ లో కలుపుతారు ఇది ఫ్లేవర్ కోసం కలుపుతాం మంచి యాంటీ ఆక్సిడెంట్ అమ్మ ఇది ఆ విధంగా కూడా ఉపయోగపడుతుంది అందుకనే సోంపు గురించి ఆయుర్వేద శాస్త్రంలో చాలా విపులంగా అనేక రకాల ఉపయోగాలు ఫార్ములాలు ఉన్నాయమ్మా అందులో ఒకటి రెండు మట్టికి మన ప్రేక్షకులకు చెప్పటం ఒకటి రెండు కదా సార్ చాలా చెప్పారు అన్ని కూడా ఉపయోగకరమైనవి అవును జనరల్ గా వచ్చేటటువంటి చాలా ప్రాబ్లమ్స్కి కి మనకు ఒక చక్కటి ఏమంటారు ఉపయోగకరమైనటువంటి ఒక దివ్య ఔషధం అనుకోవాలి ఇది సో చాలా క్లియర్గా చెప్ప వాడుకోవాలి దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి దేనికి వాడుకోవాలి అన్నది కూడా చాలా వివరంగా తెలియజేశారు సార్ థ్యాంక్ యూ సో మచ్